Hi friends, welcome to channel. చూడండి, ఈరోజు చేసే రెసిపీ వచ్చేసండి అరటి పువ్వుతోనైతే సైడ్ డిష్ అయితే చేసి చూస్తున్నానండి. రసం సాంబార్లోకి సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ప్రాసెస్లో చేస్తే చూసేయండి.
చూడండి, అరటి పువ్వుతోనైతే నేను సైడ్ డిష్ని అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది పక్కా తమిళనాడు స్టైల్లోనైతే నేను చేసి చూపిస్తున్నాను. చూడండి, దాన్ని అయితే మనం చాలా కష్టం అవుతుందండి. ఉదయం పూట హడావుడి అవుతుంది. అందుకనే సాయంకాలం పూట అంటే పిల్లలకి స్కూల్ ఎర్లీగానే ఉంటుంది కదండి, ఎయిట్ థర్టీకి అట్లా. ఇది చేయడానికి అనేది కొంచెం కష్టమేనండి రిమూవ్ చేసుకోవడం అనేది. అందుకని నైట్ కట్ చేసుకొని వాటర్లోనైతే నానేసుకోవాలండి. మజ్జిగ వాటర్లోనైతే నానేసుకుంటే కానీ చాలా ఫ్రెష్గానైతే ఉంటుందండి. చూడండి, నేనైతే ఇప్పుడు ఉదయం చేస్తున్నానండి. నైట్ కట్ చేశాను. నైట్ కట్ చేసి వాటర్లోనైతే వేసానండి. మజ్జిగ వాటర్లోనైతే వేసాను. ఇప్పుడు ఉదయాన్నే తీయగానే ఒక టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఇది ఏ విధంగా రిమూవ్ చేసేదని అది ఒకసారి అయితే ఆల్రెడీ నేను వీడియో చేశానండి. కావాలంటే ఒకసారి అయితే చూడండి. చూడండి, మజ్జిగ వాటర్ మొత్తాన్ని అయితే పారబోసేసి మంచి వాటర్లోనైతే వేసానండి. మనం కర్రీ చేసినంత వరకు కూడా ఈ వాటర్లోనైతే ఉండాలండి, లేకపోతే నల్లగా అవుతుంది. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేశాను. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ ఆయిల్ కూడా మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు, మినపప్పు, చూడండి కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ. కారానికి ఎండుమిరపకాయ వేస్తామండి. నార్మల్ కారం కానీ పచ్చిమిరపకాయ కానీ ఏమి వేయము. కారానికి సరిపడా వేసుకోండి. నేనైతే మూడు మిరపకాయలను అయితే వేసాను కట్ చేసి. కొంచెం కరివేపాకు. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్క అండి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. చూడండి, చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. ఫాస్ట్గా వేగడానికి అయితే కొంచెం సాల్ట్. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా లైట్గా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ మొత్తం వంపేసుకొని అరటి పువ్వుని అయితే వేసుకోవాలి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని, ఇందాక ఉల్లిపాయ వేపుకునేటప్పుడు అయితే సాల్ట్ అయితే వేసుకున్నామని వేసుకున్నాము. దీంట్లో అయితే ఎక్కువ సాల్ట్ అయితే పట్టదండి, చూసుకొని అయితే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నాను. కొంచెం ప పసుపు. చూడండి, మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఫస్టే వాటర్ అయితే పోయొద్దండి, దీంట్లోంచి వాటర్ అయితే వస్తాయి. అవి సరిపోయిన అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టుకొని మధ్య మధ్యలో వేపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తా వేపుతా అయితే ఉండాలండి. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలి. చూడండి, వాటర్ అయితే వస్తాయి.
ఇప్పుడు కొంచెం డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్ అయితే పోసుకుందాము. మళ్ళీ తిరిపి మూత పెట్టేసేయాలి. చూడండి, దీంట్లోకి అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే పెసరపప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. నీట్గా వాష్ చేసుకొని ఒక త్రీ స్పూన్స్ అయితే నానబెట్టాను. మంచిగా నానాలి. చూడండి, ఒక అరచిప్ప అయితే చిన్న చిప్ప అండి, ఒక అరచిప్ప అయితే కొబ్బరిని అయితే తీసుకొని మిక్సీకి కానీ లేకపోతే తురుముకొని అయినా తీసుకోవచ్చండి. కొంచెం కొబ్బరి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, నేనైతే ఈ విధంగానైతే మిక్సీకి అయితే వేసానండి. మరీ మెత్తగా వేసుకోవద్దు, కొంచెం బరకగా ఉండే విధంగా అయితే వేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. చూడండి, పువ్వులో ఉంచున్న వాటర్ మొత్తం అయితే ఏం లేవండి. ఇప్పుడైతే పెసరపప్పునైతే వేసుకొని వాటర్ అయితే పోసుకుందాము. చూడండి, పెసరపప్పు నానబెట్టి పెట్టిన పెసరపప్పు చూడండి, మొత్తం బాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుందాము. ఎక్కువ వాటర్ అయితే పట్టవండి, లైట్గా చూసుకొని అయితే వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, కొంచెం అయితే సరిపోతాయి. నేను మొత్తం మునిగే వరకు కూడా పోయలేదండి. చూడండి, లైట్గా అయితే పోసాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవచ్చండి. ఒకవేళ సరిపోకపోతే మటుకు వేసుకోవాలి. చూడండి, తిరిగి మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం మనం వేసిన వాటర్ కూడా డ్రైగా అయిపోయాయి. ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. చూడండి, కొంచెం కూడా వాటర్ లేదు, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి. చూడండి, కొబ్బరి మొత్తం అయితే వేసేసుకోవాలి. అంతే, మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం అయితే కొత్తిమీర అయితే పైన చల్లేసుకోవడమేను. ఒక్కసారి ఈ విధంగా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. రసం సాంబార్లోకి సూపర్ డిష్ అండి, సైడ్ డిష్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.